గురుగారు, numerology లో 6 నెంబర్ని చాలా గొప్ప నెంబర్ అని, అదే ఉండటమే ఒక అదృష్టం అని చెప్తున్నారు. నిజమేనా? 6 అనేది అంత?
100% ఒకటండి. 6 నెంబర్ 6కే అంటే శుక్రుడు, 6 అంటే శుక్రుడు అని. శుక్రుడు ఏంది అందానికి కారకుడు. అంటే శుక్రుడు సంఖ్య ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు డ్రెస్సింగ్ ఎలా చేసుకోవాలో తెలుస్తుంది.
ఓకే.
మంచిగా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ ఉన్నదాన్ని మంచిగా నీట్గా ఉంచుకుంటారు. వాళ్ళు వేసుకున్న స్వెట్స్ కాంచి, వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్స్, వాళ్ళు వేసుకున్న షూస్ మంచిగా నీట్గా ఉంటారు. చాలా చక్కగా నవ్వుతారు. అంటే వాళ్ళు ఎవరితో చెప్పించుకునే విధంగా ఉంటుంది వాళ్ళ ప్రవర్తన. అంటే మంచి నడవడిక ఉంటుంది. ఆ శుక్రుడు సంఖ్య అంటే మనం అందానికి ఎవరు చూడగానే మనం ఏం అంటాం, మనం ముగ్గురులో ఉన్నాం అనుకోండి, ఎవరు మంచిగా కలర్ఫుల్ కనిపిస్తే వాళ్ళకి వెళ్ళి చూస్తాం, వాళ్ళకి వెళ్ళి మాట్లాడతాం.
అవును.
అంటే శుక్రుడికి సంబంధించింది అది అన్నట్టు. అంటే వాళ్ళ అందాని గురించి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, నీట్నెస్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎంజాయ్ చేయడానికి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు వాళ్ళు శుక్రుడు.
ఓకే.
అంటే వాళ్ళ నక్షత్రం కూడా కొంచెం చూసుకోవాలి మనము. అంటే ఆ టాలెంట్స్ వాళ్ళకి ఆటోమేటిక్గా ఉంటుంది. వాళ్ళు ఏ డ్రెస్ వేసుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. నలుగురిలో ఆకర్షణ శక్తి బాగా ఉంటుంది, నవ్వే విధానం బాగుంటుంది వాళ్ళది.
ఓకే.
అంటే మళ్ళీ శుక్రుడు సంఖ్య ఉన్న వాళ్ళు కొంచెం ఆ మాట కూడా కొంచెం ఏంటంటే నవ్విస్తూ నవ్వుతూ వినసొంపుగా ఉండటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అంటే ఆ సంఖ్యకు సంబంధించిన వాళ్ళంతా ఏ సంఖ్యకు ఆ సంఖ్య కరెక్ట్గా ఉంటారు.
గురుగారు, ఇప్పుడున్న యువత ఏంటంటే సినిమా రంగం వైపు ఎక్కువ మక్కువ చూపుతున్నారు.
అవును.
ఇప్పుడు ఏ కాంబినేషన్ ఉంటే, అంటే numerology ప్రకారం ఎలాంటి పేర్లు ఉంటే ఈ సినిమా రంగంలో సక్సెస్ సాధించవచ్చు?
అంటే ఇప్పుడు అంటే వాళ్ళ జాతక రీత్యా అండి.
ఇప్పుడు జాతకం లేని వాళ్ళకి.
జాతకాల వరకు చూస్తే చెప్పగలుగుతాం వాళ్ళని, మీరు సినిమా రంగాల్లో వెళ్తారు అనేది. ఇప్పుడు వాళ్ళ కొన్ని వాళ్ళ కళ్ళు చూడండి, కొంతమంది మంచి లుక్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మనము కొంతమంది కాజల్ గారు హీరోయిన్ ఉన్నారు, కాజల్ హీరోయిన్ ఉన్నారు. ఆమె కన్ను కొంచెం డౌన్ ఉంటుంది చూడండి, కరెక్ట్ కనిపించదు.
ఓకే.
రాశి గారు, రంభ గారు చూడండి, అంటే ఆ ఐ ప్రాబ్లం ఉంటుంది. అట్లా ఐ ప్రాబ్లం అంటే సూర్యునికి సంబంధించింది. అంటే అలాంటి వాళ్ళను మనము సినిమాల్లో పెట్టుకున్న కూడా సక్సెస్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకు సినిమా రంగం మంచిగా ఉండాలంటే అంటే శుక్రుడు చంద్రుల కలయిక ఉండాలి. వాళ్ళు డ్యాన్స్లో బాగా రాణిస్తారా, లేకపోతే సినిమా రంగంలో చాలా రకాలు ఉన్నాయి, టెక్నీషియన్స్ ఉన్నారు, వాక్చాతుర్యం ఉంటే మీలాంటి యాంకర్స్ వస్తున్నారు.
అవును.
అదే అదే శుక్రుడు ఇంకో మంచి మంచి పంచమ స్థానంలో ఉన్నారనుకోండి, డ్యాన్స్ బాగా చేస్తారు వాళ్ళు.
ఓకే.
అదే చంద్రుడితో కలిసి ఉన్నారనుకోండి, ఇంకా అందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటము. ధనుర్లగ్నమై ఉండి లగ్నాధిపతి మంచి స్థానంలో ఉన్నారనుకోండి, దశమ స్థానం అంటే వాళ్ళు ఏంటంటే ఒక హైటు, ఒక కలరు, మంచిగా ఫెయిర్నెస్ బాగా ఉంటుంది. ఆ నక్షత్రం కూడా మంచిగా మంచి నక్షత్రం అయిందనుకోండి, అది ఆటోమేటిక్గా వాళ్ళు సక్సెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇంకోటి ఏంటంటే కష్టాన్ని కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ కష్టం తగ్గట్టుగా కూడా పేరు బాగుండాలి.
ఓకే. గురువుగారు, న్యూమరాలజిస్ట్‌ని అడిగిన తర్వాత పేరు మార్చుకున్నాం అనుకోండి. ఇప్పుడు వాళ్ళు ఏదో కౌంట్ ఇస్తున్నారు. ఇట్లా పేపర్ మీద రాయాలి ఇన్ని సార్లు, ఇన్ని సార్లు, ఇన్ని రోజులు అంటున్నారు.
అవును.
అది రాస్తేనే ఆ నేమ్ ఫలిస్తుందంటారా?
ఆ! అంటే అది మీరన్నది కరెక్టే. అంటే అది రాస్తే ఫలిస్తుందండి. ఎందుకంటే కొన్ని మేము కూడా ఇస్తాను ఆ కోర్స్ ఎన్ని సార్లు రాయండమ్మ. ఇప్పుడు పేర్లు అస్సలు వైబ్రేషన్స్ లేని పేరుందనుకోండి, వస్తారంటే మేము ఇన్ని సార్లు ఉద్యోగం ప్రయత్నం చేసినా రావట్లేదు, నేను సక్సెస్ కావట్లేదు అని అన్నారనుకోండి. పేరు బాలేదనుకోండి, పేరు కరెక్షన్ ఇస్తాం. ఇప్పుడు అన్ని సార్లు రాయటం వల్ల ఏందంటే, ఆ పేరు వాళ్ళ మైండ్‌లో పడిపోతుంది.
హుహు.
ఇప్పుడు పేరు పెట్టాను, ఇచ్చాను, అయిపోయింది. అయిపోయింది. కదా! అంతవరకు వెళ్ళిపోతే వాళ్ళు మార్చుకొని చాలా తక్కువ. అదే రాస్తూ, రాస్తూ మనం కొన్ని కోర్సులు ఇస్తే రాయటం వల్ల ఆ వైబ్రేషన్స్ వస్తాయి వాళ్ళకు.
ఓకే.
వచ్చి ఆ పేరుని వాళ్ళు ఫిక్స్డ్ అయిపోతారు. అంటే దాంట్లో ఒక మనం కొన్ని అక్షరాలు చేంజ్ చేసి ఇస్తాం కదా! రాస్తా ఉంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ వైబ్రేషన్స్ వస్తాయి. ఆటోమేటిక్‌గా నా పేరు ఇదని వాళ్ళు ఫిక్స్డ్ అయిపోతారు. ఆ తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు ఈ కాలంలో గెజిటెడ్‌గా అన్నీ తీసుకోవటం ఇవన్నీ కామన్ అయిపోయినాయి కదా!
అవును.
ఇప్పుడు అదెంత ఇలా ఒక లాయర్‌కి ఇస్తే ఒక 20 రోజులు అన్నీ చేసి పెడుతున్నారు. అట్లా చేస్తే నీ లైఫ్ బావుంటుంది. ఫస్ట్ నీ లైఫ్‌లో సక్సెస్ ఉంటుంది. ఎదుటోళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఆ తలనొప్పులు తగ్గుతాయి నీకు. నువ్వేదైతే సాధించాలనుకుంటున్నావో దాని దగ్గరికి పోగలుగుతావు నువ్వు. అంతే పేర్లలో తల్లిదండ్రులు పెట్టిన పేరు మంచిది కాదని నేను చెప్పను. ఇది దానికి ఒక పేరుంటుంది. వెంకటేశ్వర్లు, పద్మిని అమ్మ ఇట్లా మంచి అందరు దేవుళ్ళ పేర్లు అవన్నీ. అవన్నీ పాత పేర్లే.
ఓకే.
ఇప్పుడు కొత్త కొత్తగా కొత్త రకంగా వాళ్ళకి ఆ వైబ్రేషన్స్ ఇచ్చే విధంగా పేర్లు పెట్టి ఇవ్వడం జరుగుతుంది. చిన్న వాళ్ళు కాదు, గెస్టెడ్ ఆఫీసర్లు కూడా నేను చేంజ్ చేసి ఇచ్చాను.